రేపు జరిగే జనగణనలో భాగంగా కులగణన కూడా చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన తీరు అభినందన ఖచ్చితంగా ఈ దేశంలో కులగణనకు కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవడానికి ప్రజల గొంతుకై ప్రజల పక్షాన సుమారు ఐదు సంవత్సరాలుగా నిరంతరం కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ గారికి ఈ క్రెడిట్ మొత్తం దక్కుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాం ఎందుకంటే చాలామంది బీజేపీ నాయకుడు కులగణన అవసరమే లేదని మాట్లాడినటువంటి సందర్భాలను చూస్తాం కానీ రాహుల్ గాంధీ గారు మాత్రమే ఈ దేశంలో కులగన జరిగి తీరాలి కాంగ్రెస్ ప్రభుత్వాలున్న ప్రతి రాష్ట్రంలో కులగణన చే జరిపి తీరుతామని చెప్పి ఈ దేశంలో మొట్టమొదటిసారిగా పూర్తి స్థాయి కులగణన జరిపినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని అందులో రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు జరిపినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన మంత్రివర్గ సహచరులు తెలంగాణ ప్రభుత్వాన్ని అనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాం నిన్న రాహుల్ గాంధీ గారు కూడా గర్వంగా ప్రకటించడం జరిగింది కేంద్ర ప్రభుత్వానికి సలహా ఇవ్వడం జరిగింది కులగణన చేయాలనుకుంటే తెలంగాణ ప్రభుత్వాన్ని సంప్రదించండి ఆ ప్రభుత్వం చేసినటువంటి కులగణన హేతుబద్ధంగా అన్ని వర్గాలను వేలాది మంది సలహాల సూచనలు తీసుకున్న తర్వాతనే కులగణన చేసిందని చెప్పిన విధానం ఏదైతే ఉందో ఈ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులుగా రాష్ట్ర ప్రభుత్వంలో భాగస్వాములుగా మనమంతా కూడా గర్వించాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తుంది ఖచ్చితంగా ఈ జిల్లాలో జరిగిన గతంలో కులగణ విషయంలో మాట్లాడుతున్నప్పుడు స్థానిక పార్లమెంటు సభ్యులు మాట్లాడే కులంతో పనేముంది ముందు గుణము అని కులం గురించి తెలక ఓబీసీల యొక్క హక్కుల గురించి తెలక ఓబీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి తెలక ఒక రకంగా చెప్పాలంటే స్కూల్తో ఉంటున్నటువంటి వ్యక్తికి ఓబీసీ ఓబీసీల యొక్క ప్రాబ్లమ్స్ తెలియ కాబట్టి కేవలం పేరుకే ఓబీసీ వాస్తవానికి వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి ఆ రోజు ఆ మాట మాట్లాడినటువంటి ఈ స్థానిక పార్లమెంటు సభ్యుడు ఈ రోజు మొగబిక్కడ పెట్టుకుంటానని కాంగ్రెస్ పార్టీ తరఫున జిల్లా ప్రజలకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం గతంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన విధంగా కామరెడ్డి డిక్టేషన్లో మేము పొందుపరిచిన విధంగా ఈ రాష్ట్రంలో పునర్గన జరుపుతీరినాం అదేవిధంగా ఈరోజు రాహుల్ గాంధీ గారి యొక్క ఒత్తిడి మేరకు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ జరుపుతున్నటువంటి ఉద్యమాల మూలంగా దేశంలో ఉన్నటువంటి బీసీ ప్రజల యొక్క ఆకాంక్షల మేరకు ఈరోజు కులకరణకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైందంటే ఆ క్రెడిట్ మొత్తం పూర్తిగా ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి రాహుల్ గాంధీకే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం